హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏపీలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల హడావుడి కొనసాగుతుంది. ప్రస్తుతం తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే తొలి దశ పోలింగ్ ముగిసింది. మరో రెండు విడతల్లో పంచాయతీలకు ఈ నెలలో ఎన్నికలు జరుగుతాయి. ఈ ప్రవాసనం ముగిసిన వెంటనే ఏపీలోనూ పంచాయతీ ఫైటింగ్ జరిగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. వచ్చే ఏడాది ఏప్రిల్ వరకు పంచాయతీ పాలక వర్గాలకు గడువు ఉన్నప్పటికీ మూడు నెలల ముందుగానే ఎన్నికలను నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో సెప్టెంబర్ నుంచి ఎన్నికలకు సన్నాహాలు చేస్తున్నారు. తాజాగా ఎన్నికల సంఘం కీలక సమావేశం నిర్వహించింది. ఒకటి రెండు రోజుల్లో రిజర్వేషన్లు ఖరారు చేసి పంచాయతీ పోరుకు సిద్ధమవుతుందని చెబుతున్నారు. ఇక ఏపీలో పంచాయతీ ఎన్నికలను తక్షణం నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు ఎన్నికల కమిషన్కు స్పష్టమైన సూచనలు చేసింది. వచ్చే ఏడాది ఏప్రిల్లో జనగణన ఉండటంతో ముందుగానే పంచాయతీ ఎన్నికలు జరిపించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు చెబుతున్నారు. ప్రభుత్వ సూచనల మేరకు ఎన్నికల కమిషన్ ఇప్పటికే వార్డుల పునర్విభజన, రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేసిందని చెబుతున్నారు. అదేవిధంగా ఓటర్ల జాబితాలను సిద్ధం చేశారని సమాచారం. ఇక ఎన్నికలు ఈవీఎం విధానంలో నిర్వహించాలని ఎన్నికల సంఘం భావిస్తుంది. ఈ ప్రతిపాదనపై ప్రభుత్వం నుంచి అనుమతి రావాల్సి ఉంది. ఇప్పటి వరకు పంచాయతీ స్థానిక ఎన్నికలను బ్యాలెట్ విధానంలో నిర్వహిస్తున్నారు. అయితే ఈసారి నాలుగు విడతల్లో ఈవీఎంల రూపంలో ఎన్నికలు నిర్వహించాలని ఎన్నికల కమిషన్ భావిస్తుందని అంటున్నారు. ఇక ఇప్పటి వరకు ప్రభుత్వ సూచనల ప్రకారం ఎన్నికల కమిషన్ ముందస్తు ప్రక్రియలను పూర్తి చేయడంతో ఎన్నికల నిర్వహణ తేదీని ప్రకటించాల్సి ఉంటుందని అంటున్నారు. ఏప్రిల్ వరకు పంచాయతీలకు గడువు ఉన్నప్పటికీ జనవరిలోనే ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తుంది. జనవరిలో పండగ ఉండటంతో ఆ నెల ఇరవయవ తేదీ తర్వాత ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందంటున్నారు. జనవరి ఇరవై నుంచి ఫిబ్రవరి పదిహేను మధ్య ఎన్నికల నిర్వహణ పూర్తి చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుందని అంటున్నారు. ఆ సమయంలో ఎండలు తక్కువగా ఉండటం, పరీక్షలకు ఇబ్బంది లేకుండా ఉంటుందని ప్రభుత్వం భావిస్తుంది. ప్రభుత్వ ఆలోచనకు తగ్గట్టే ఎన్నికల కమిషన్ సైతం ఆ కాలంలోనే ఎన్నికలకు ఏర్పాట్లు చేస్తున్నట్లు చెబుతున్నారు. ఇక ఈ పరిస్థితుల్లో వచ్చే నెలలో పంచాయతీ ఎన్నికల షెడ్యూలు విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని అంటున్నారు. ఇక ఈ షెడ్యూలుకు ముందు కొన్ని పంచాయతీల విభజన, కొత్త పంచాయతీల ఏర్పాటు, పంచాయతీలను మున్సిపాలిటీలుగా అప్గ్రేడ్ చేసే అంశాలను ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ నెలలో పంచాయతీలను విభజించి పాత పంచాయతీలతో పాటే వాటికి ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం ఆలోచిస్తుందని చెబుతున్నారు. అయితే తక్కువ సమయం ఉండటం వల్ల కొత్త పంచాయతీలకు ఎన్నికలు జరుగుతాయా అని అనుమానం వ్యక్తమవుతుంది. మొత్తానికి ఎన్నికల కమిషన్ హడావుడి చూస్తుంటే వచ్చే నెలలో పంచాయతీ పోరుకు రంగం సిద్ధమైనట్లే అంటున్నారు.